హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 10:30. మాకైతే ఇప్పటి వరకు పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మేము ఇంకా లంచ్ కూడా చేసేసినాం డైరెక్ట్గా. సో ఏంటి అంటే ఒక ఐడి నుంచి నాకైతే కామెంట్ వస్తుంది. ఏంటి అంటే, యూట్యూబ్ ఎందుకు పెట్టారు మీరు, ఈ బాబుతోని యూట్యూబ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, మీ అసలు పర్పస్ ఏంటి, మీరు యూట్యూబ్ పెట్టడానికి పర్పస్ ఏంటి, మాకు కూడా ఇట్లాంటి బేబీ పాప ఉండే మాకు, కాకపోతే మేము 2 ఇయర్స్ అవుతుంది మేము పాపని లాస్ అయ్యాము, అసలు ఎందుకు పెట్టారు మీరు అని చెప్పేసి ఒక కామెంట్ అడుగుతున్నారు. దాదాపుగా 1 వీక్ నుంచి కామెంట్ చేస్తున్నారు, కానీ నేనే ఇంకా స్కిప్ చేస్తూ వస్తున్నా. సరే చెప్దాం ఒకరోజు అని చెప్పేసి. సో ఏంటి అంటే, ఇందులో ఏదో డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయని, డబ్బులు బాగా సంపాదించాలని నేను యూట్యూబ్ పెట్టలేదు. నార్మల్గా ఏంటి అంటే, నాకు యూట్యూబ్ పెట్టి వీడియోస్ పెట్టేటప్పుడు నాకు ఇందులో డబ్బులు వస్తాయన్న సంగతి కూడా నాకు తెలియదు. జస్ట్ నార్మల్గా ఏంటి అంటే, మా పెద్ద బాబు పెట్టాడు యూట్యూబ్ పెట్టి, మమ్మీ నువ్వు ఇడ్లీ అది వంటలు చేస్తున్నావు కదా అవి ఇందులో పెట్టు అని చెప్పేసి బాబుకు కూడా తెలియదు అసలు అమౌంట్ వస్తాయన్న సంగతి. ఇందులో పెట్టేసేయి, ఇట్లా వీడియోలు పెడుతున్నారు అందరూ, మన వీడియోలు చూసి వేరే వాళ్ళు చూసుకొని చేస్తారంట అని చెప్పేసి అన్నాడు. సరే అని అట్లా ఒక 1-2 మంత్స్ మేము వీడియోస్ పెడుతూనే ఉన్నాము. ఇక మధ్యలో గ్యాప్ వచ్చేసింది, వదిలేసినాం యూట్యూబ్ని. తర్వాత తర్వాత మళ్ళీ యూట్యూబ్, మళ్ళీ సమ్మర్ వచ్చింది. ఇట్లనే సమ్మర్లో ఎండాకాలం కష్టాలని అవి అని ఇవన్నీ కొన్ని వీడియోస్ తీసాం మేము, మా రోహిత్ మేము, లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అది <clears throat> ఇంకా అట్లా వీడియోస్ చేస్తూ వచ్చినాము. ఓకే, తర్వాత ఏమైంది అంటే, ఇంకా అందరూ లైవ్స్ పెడుతున్నారు, మంచి మంచి వీడియోస్, కంటెంట్ వీడియోస్ పెడుతున్నారు, నాకు ఇంత శాలరీ వచ్చింది, అంత శాలరీ వచ్చింది అని చెప్పేసి వీడియోలు పెడుతున్నారు. అదేంటి శాలరీ వస్తుందా ఇంట్లో అని చెప్పేసి నాకు అప్పుడు అర్థమైంది. సో అదనమాట. ఇంకా తర్వాత తర్వాత అసలు యూట్యూబ్ పెట్టిన పర్పస్ ఏంటి అంటే, నాకు యాక్చువల్గా ఏంది అంటే, ఇప్పుడు మా సార్ జాబ్ కానీ మేము కానీ మా వరకు మేము మా ఫ్యామిలీ వరకు తిని ఉండగలుగుతాం అంతే. మేము పెద్దగా బయట ఎక్కువ ఏమంటారు దానాలు అవి చేయడానికి అంత కెపాసిటీ కాదు మాది, మిడిల్ క్లాస్ కాబట్టి జస్ట్ మా వరకు మేము తిని, మేము ఇగో ఈయనకు మెడిసిన్స్, బాబు స్కూలు అది అక్కడ వరకు మాకు సరిపోతుంది. ఇంకోటి ఏంటి అంటే, నాకేంటి అంటే లేని హెల్ప్ చేయాలని ఇష్టం, బయట వాళ్ళకి హెల్ప్ చేయాలి, లేని వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. ఆడపిల్లలు చాలామంది ఉంటారు, తండ్రిని కోల్పోయిన వాళ్ళు ఉంటారు, అట్లాంటి బాధపడే పిల్లలకి కొంచెం మంచిగా హెల్ప్ చేయాలి అని చాలా ఇష్టం అన్నమాట. ఒకసారి లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా, హేమక్క మనకు అనిత అని చెప్పేసి, తాటికోల అనిత అని చెప్పేసి అతని దగ్గరికి వెళ్తే ఆ పాపకి చిన్న పాప ఉంది, అనిత అనేట ఆమెకి హస్బెండ్ లేరు. చాలా అంటే చాలా బాధ అనిపించింది. సో అప్పుడు మనకు తోచినంత ఎంతో అంత అమౌంట్ అయితే వేసిన.
సో తర్వాత అట్లా కొంచెం ఆడపిల్లలు బాధపడితే, ఆడపిల్లలు బాధపడ్డా కూడా, మళ్ళీ ఎవరైనా ఫుడ్‌కి బాధపడ్డా కొంచెము ఎందుకో నాకు బాధ అనిపిస్తుంది. అట్లా కొంచెం ఏమైనా హెల్ప్ చేయాలి, మనకు తోచినంత, మనం తినే ఒక నాలుగు బుక్కలలో ఒక బుక్క వాళ్ళకి పెట్టాలి అని థాట్ అంతే, నాకు ఏం లేదు. సో అట్లా నేను యూట్యూబ్ నుంచి ఏదైనా వస్తే అదే హెల్ప్ చేస్తానే అనుకుంటున్నా. ఫస్ట్ ఒక పేమెంట్ అయితే వచ్చింది మనకి. ఆ పేమెంట్లోనే నేను అనిత అనేట ఆమెకి అమౌంట్ వేసాను. ఇంకా ఇక్కడిక్కడ కొంతమందికి కూడా కొంచెం లేని వాళ్ళకి ఇచ్చేసినాను అట్లా అనమాట. అంటే మొత్తం ఇవ్వలేదు, ఇంకా కొంచెం మా రేవంత్ అదే టైంలో మా రేవంత్కి కొంచెం సిక్ అయ్యి అప్పుడు కింద పడ్డాడు కదా, అప్పుడు ఈ ట్రీట్మెంట్కి కూడా చాలా ఖర్చు అయిందనమాట. అది మాకు బాగా యూజ్ అయింది. అప్పుడు వచ్చిన పేమెంట్ ఈ ట్రీట్మెంట్కి బాగా యూజ్ అయింది మా రేవంత్కి. సో అప్పుడు కూడా మస్తు బాధ అనిపించింది, రేవంత్తో చేసిన వీడియోస్ ఎంత వైరల్ అయ్యి ఎంత హ్యాపీగా, కానీ పాపం వాడి ట్రీట్మెంట్కి అయినా వేరే వాళ్ళ కడుపు నింపుతుందేమో అనుకుంటే వాడి ట్రీట్మెంట్కి అయింది ఏంటబ్బా అని అనిపించింది. So no problem. కాకపోతే ఇట్లాంటి మళ్ళీ ఇన్సిడెంట్లు ఇట్లాంటివి ఏం జరగొద్దు, అందరు బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. అది ఏం లేదు, కొంచెం యూట్యూబ్ తరపు నుంచి ఏదైనా వస్తే కొంచెం హెల్ప్ చేద్దామని అంతే. అంతకు మించి నేను ఏదో బిల్డింగులు కట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి ఏమీ లేదు. మాకు ఉన్న ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న వరకైతే మాకు ఒక హౌస్ ఉంది చాలు, అదైతే మాకు సరిపోతుంది. మరీ ఇంకా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టాలి, గోల్డ్ ఉండాలి, అట్లా పెద్ద ఆశలేం లేవు. ఉన్న వరకు ప్రశాంతంగా ఉండాలి, ఉన్న వరకు మెయిన్గా ఆరోగ్యం ఉండాలి. ఎందుకంటే ముందు నాకు ఉండే ఎక్స్పెక్టేషన్స్ మంచి హౌస్ ఉండాలి, మంచిగా అట్లా సోఫా సెట్స్ ఉండాలి, మంచి మంచి ఇట్లా కార్లు ఉండాలి అని ఒకప్పుడు ఉంటుండే నాకు కూడా. కానీ తర్వాత తర్వాత రాను రాను మా రేవంత్ని చూసి ఆరోగ్యం ఉంటే సరిపోతుంది, ఆరోగ్యం ఉంటే మనశ్శాంతి ఉంటుంది, మనశ్శాంతి ఉన్నప్పుడు ఇంకా అన్నీ అవి ఆటోమేటిక్గా వస్తాయని చెప్పేసి అర్థమైంది నాకైతే. సో ప్రస్తుతానికైతే నేను ఏమి కోరుకోవట్లేదు, జస్ట్ ఆరోగ్యం, మా రేవంత్ ఆరోగ్యం ఒక్కటి కొంచెం మంచిగా కుదుటపడి నేనున్న రోజుల వరకు ఏమి ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి అని అయితే కోరుకుంటున్నా. సో అదనమాట. యూట్యూబ్ పెట్టిన పర్పస్ ఏంటి, ఇందులో ఎంత సంపాదించిండ్రు అని కామెంట్ వస్తుంది. ఏం సంపాదించలేదు, ఫస్ట్ పేమెంట్ ఒకటే వచ్చింది. అది కూడా మనకు $100కి ఎంత ఉంటుందో మీరు గెస్ చేయండి, అంతే వచ్చింది, ఇంకంతకంటే ఎక్కువైతే ఏం రాలేదు. అది మ్యాటరు. సో కాకపోతే అదే మీరు నేనైతే వీడియో రెగ్యులర్గా పెట్టలేకపోతున్నా. ఎందుకంటే రేవంత్ని చూసుకోవాలి, ఇటు ఇల్లు చూసుకోవాలి, అటు ఇంట్లో పని, నాకు కొంచెం అన్ని హ్యాండ్ వర్కే అనమాట. మిషన్స్ కూడా నాకు ఏమీ లేవు, హోట్స్ గిట్లా ఎవరు లేరు. సో ఇంకా బట్టలు కూడా హ్యాండ్ వాష్ మీరు చూస్తున్నారు కదా ఈ మధ్య, బట్టలు అది అన్నీ కూడా హ్యాండ్ వాష్ కాబట్టి నాకు అవ్వట్లేదు. అంత వర్క్ అయిన తర్వాత వీడియోలు తీసుకుందాము అనే టైంకి అసలు ఓపిక ఉండట్లేదు. బ్యాక్ పెయిన్ రావడము, ఇక నెక్ పెయిన్ రావడము, కొంచెం చాలా సఫర్ అనిపిస్తుంది. ఇక వీడియోలు లేకున్నా సరే అని వదిలేస్తున్నా. ఈ మధ్య చాలా ఇక డిలే చేసిన వీడియోలు పెట్టట్లేదు. సో అట్లా ఛానల్ కూడా సజెషన్లో నుంచి వెళ్ళిపోయిందనమాట. సో ఉన్నది ఉన్నట్టు న్యాచురల్గా వ్లాగ్స్ పెడతా, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనిదట్టు చూపించడం అయితే నాకు రాదు. ఓకేనా? ఉన్న వ్లాగ్స్ నేను చేస్తున్న వర్క్ పెడతా, ఈయనతో ఆడుతున్నది పెడతా, ఈయనతో రీల్స్ పెడతా, అంతే. అంతకుమించి లేని స్టోరీలు చెప్పడం అయితే నాకైతే రాదు. ఉన్న వరకు ఉన్నది ఉన్నట్టుగా వ్లాగ్స్ చూపిస్తాను, నేను ఏం వర్క్ చేశానో చూపిస్తాను, మేము ఎలా మా వరకు మాకు తోచిన వర్క్ మేము చేస్తున్న వర్క్ అయితే చూపిస్తున్నాను కదా అదే. సో ప్లీజ్ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఏదైనా యూట్యూబ్ నుంచి హెల్ప్ వచ్చిందనుకోండి, మనం ఖచ్చితంగా బయట వాళ్ళకు కూడా హెల్ప్ చేద్దాము. ఏమంటారు మీరు కూడా? ఓకేనా? ప్లీజ్ వీలైనంత వరకు హెల్ప్ చేయడానికే చూడండి. ఇందులో ఇంకేంటి అంటే మా రేవంత్కి కూడా, మా రేవంత్ అయితే అందరు బ్లెస్ చేయండి, అందరు మంచిగా ఏమంటారు మంచిగా ఆశీర్వదించండి. పెద్దవాళ్ళందరూ చిన్నవాళ్ళందరూ కూడా రేవంత్ బాగుండాలి, బాగా అవ్వాలని చెప్పేసి అందరూ కూడా బ్లెస్ చేయండి. రేవంత్ అయితే చాలా యాక్టివ్గా ఉంటాడు, నాకు పెద్దగా ఇబ్బందులు కూడా పెట్టడు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇబ్బంది పెట్టడు నన్ను అసలు. మంచిగా తినిపించేసి, మంచిగా స్నానం చేపించేసి ఆయన పడుకోబెట్టినామా మంచిగా ఆడుకుంటాడు. ఇట్లా కార్ ఏదైనా ఒకటే ఒక బొమ్మ ఇచ్చినా కూడా అసలు ఆ కార్తోని దాదాపుగా 4 మంత్స్ నుంచి ఆడుతున్నాడు. ఎంత బోరు కొట్టలే అసలు, అది ఒక్కటే కార్తో ఆడుకుంటుండు. పాపం ఇంకొక బొమ్మ కొనాలి అంటే అవ్వట్లేదు, కొనాలి. ఇప్పుడు వచ్చే సమ్మర్లో ఇంకేదైనా ఒక 2-3 బొమ్మలు కొంటే పాపం ఆడుకుంటాడు కదా. ఒక్కటే కార్తో మస్తు ఆడుకుంటుండు, మస్తు అనిపిస్తుంది మాకైతే. కాకపోతే విసుగుపడాడు, మంచిగా ఆకలి అయినప్పుడు ఏడుస్తాడు, కొంచెం ఏడ్చినట్టు చేయంగానే ఇక మేము కూడా మంచిగా ఫుడ్ పెట్టేస్తాము. మంచిగా తింటాడు, ఆడుకుంటాడు, మాతో ఆడతాడు, మమ్మల్ని కొడతాడు జోక్గా. మరి కొడతాడు అంటే ఏదో అట్లా కాదు, మంచిగా జోక్గా కొడుతూ ఉంటాడు. నేను అప్పుడప్పుడు క్లిప్స్ పెడుతూ ఉంటాను కదా, వాళ్ళ అన్నయ్యని సతాయించేది, మమ్మల్ని సతాయించేది. ఇగో చూడండి, ఎప్పుడైనా కూడా ఏదో ఒకటి ఉండాలి, ఏదో ఒకటి ఉండాలన్నమాట రేవంత్కి. వాళ్ళ వర్క్ ఏదో ఒక వర్క్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇదన్నమాట యూట్యూబ్ పెట్టిన పర్పస్. ఏం లేదు, ఏదో సంపాదించాలి, ఎన్నో లక్షలు సంపాదించాలి, బిల్డింగ్లు కట్టాలి, అది ఏమీ లేదు నాకు. ఎంత కొంత వచ్చినా కూడా అది మనం ఎవరికైనా పాపం లేని వాళ్ళకి హెల్ప్ చేద్దాం అని ఉద్దేశం తప్ప ఇంకేమీ లేదు. ఓకేనా? అలా అని మరి మీరు ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు ఎందుకు పెట్టలేదు అంటే అనిత వాళ్ళకి వేసింది అయితే అక్క వీడియో పెట్టింది, హేమక్క వీడియో పెట్టింది, నేను పెట్టలేదు అనుకుంటా, నేను పెట్టలేదు. అక్క పెడితేనే అదే నేను ఫాలో చేసిన. ఇంకా వేరే ఇక్కడ చిన్న చిన్న వాళ్ళకి కొంచెము మాకు రెగ్యులర్గా కూరగాయలు తీసుకొని వస్తూ ఉంటుండే ఒక ముసలామ, ఆమెకి అట్లా కొంతమందికి హెల్ప్ చేసిన అనమాట. ఇక అవన్నీ చెప్పుకుని కూడా బాగుండదు, నాకు అట్లా చెప్పుకోవడం ఇష్టం కూడా ఉండదు కాబట్టి ఈసారి అయితే ఏం చేస్తాను, ఒకవేళ పేమెంట్ వస్తే ఏం చేస్తాను ఏంది అనేది కూడా చూద్దాం, ఓకేనా. ఈసారి అయితే పేమెంట్ అయితే ఇప్పట్లో రాదు, ఎందుకంటే ఇంకా 3-4 మంత్స్ పట్టేలా ఉంది. అవ్వట్లేదు, ఎందుకంటే వీడియోస్ ఆపేసాను కదా. ఈ ఏమంటారు హాఫ్ డాలర్స్ కూడా కాలేదు ఇంకా. సో అవన్నీ అవ్వడానికి ఇంకో 3-4 మంత్స్ పట్టొచ్చు. ఇంకా హాఫ్ డాలర్ కూడా కాలేదు, ఇంకా అవన్నీ కూడా కంప్లీట్ అవ్వడానికి ఇంకో 3-4 మంత్స్ పట్టొచ్చు మన వీడియోలను బట్టి. నేను వీడియోలు సరిగ్గా పెట్టట్లేదు, వీడియోలు ఇప్పుడు ఇంకా సమ్మర్ కాబట్టి చూడాలి, వీడియోలు రెగ్యులర్గా పెట్టి కొంచెం ఏదైనా ఛానల్ డెవలప్ చేయాలి అని చూస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నాకు ఎంకరేజ్ బూస్టింగ్ వస్తుంది అనమాట. ఎందుకంటే అవి వీడియోస్ సపోర్ట్ లేకపోవడం వల్ల కూడా ఏం చేస్తాము, సపోర్ట్ లేదు, చూడట్లేరు ఎవరు అని అట్లా కొంచెం అయిపోతుందన్నమాట. సో ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసి ఒకవేళ మీకు వర్క్ ఉంటే దాన్ని పక్కన పెట్టండి, అంతేగాని మధ్యలో ఆపేయకండి, స్కిప్ చేయకండి, ఓకేనా. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అందరికీ కూడా, ఓకేనా. ఇలాగే సపోర్ట్ చేయండి, మనం ఇంకొంతమందికి హెల్ప్ చేద్దాం, ఏమంటారు? ఓకేనా, thank you. Bye చెప్పినా, బాయ్, thank you. Revanth నమస్కారం పెడుతుంది చూడండి.